ఈరోజైతే సాటర్డే నైట్ అనమాట, I mean శనివారం నైటు సంగటి చేసేసి తరకారీ సాంబార్ అయితే చేశాను. సో మూలంగి, అలానే బీన్స్, ఒక ఉర్లగడ్డ, వంకాయ, అలానే బఠానీలు, ఇలా అన్నీ వేసేసి కాయగూరలు సాంబార్ అయితే చేశాను. అలానే ఎగ్ కూడా వేసాను. ఎగ్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట కర్రీ. జస్ట్ అట్లా ఘాట్లు పెట్టుకొని ఎప్పుడైనా కానీ మీరు కూడా ఎగ్ అవి వేసుకోండి. నేనైతే ఆయిల్లో ఒకసారి అట్లా డ్రై ఫ్రై చేసేసి దీంట్లోకి అయితే వేసాను అనమాట. ఎందుకంటే మనకు సంగటి తినడం వల్ల చాలా సలువ అనేది చేస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళకి ఎక్కువ వేడి ఉంటుంది అనమాట. బెంగళూరులో కొంచెం వెదర్ కూల్గా ఉంటుంది, అయినా కూడా ఇక ఎక్కువ కర్ణాటక సైడు సంగటే తింటారు కాబట్టి నేను కూడా ఎందుకో బాబు పుట్టినప్పుడు ఇంకా బాబు కడుపులో ఉన్నప్పుడు అలవాటు అయిపోయింది నాకు ఈ సంగటి తిని తిని. అందుకని సంగటి లేకోకుండా ఉండలేను. అందుకని రోజు ప్రతిరోజు నైట్ సంగటి అయితే చేసుకుంటాను, నాకు బాబుకి మాత్రమే. ఇక మా వారికి నా కూతురికి అన్నం అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియో ఒక స్మాల్ రిక్వెస్ట్, ఒకే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ ఇస్తే మన వీడియో ఇంకా కొంతమందికి <laughs> రీచ్ అవుతుంది. ఈరోజు అయితే సండే అనమాట. అందరికీ హ్యాపీ సండే. మా వారికి అయితే రోజు ప్రతి వీక్ అడిగి అడిగి సాలైపోయింది, ఒక వారం ఇంట్లో ఉండండి అని చెప్పేసి. ఇక ఇంకా సండే ప్రతిరోజు అడుక్కొని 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 ఇక భిక్షం వేసినట్లు ఈరోజు సరేలే బోను అని చెప్పారు. మొన్ననే ఈ వీక్లో సోమవారం ఒక రోజు పోతే మంగళవారం బుధవారం రెస్ట్ అయితే తీసుకున్నారు. ఎందుకంటే మా వారికి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళారనమాట. ఏం బాగాలేదంటే చేతులు కాళ్ళు సుస్తు అవుతుంది, నీరసంగా ఉంది, చేతులు కాళ్ళు నొప్పిస్తున్నాయి, నీరసంగా ఉందని హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టర్ ఏమి ఇచ్చిందంటే 4 రకాల ట్యాబ్లెట్లు, ఒక టానిక్ ఇచ్చి ఒక ఇంజక్షన్ వేసి పంపించిండు. మళ్ళీ నెక్స్ట్ డే కల్లా అన్నీ నయమైపోయి ఇక హార్ట్ దగ్గర కొంచెం పెయిన్ వస్తున్నట్లుంది. అందుకని చెప్పేసి ఇక ఇంకా మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ ఇంకొక ట్యాబ్లెట్ ఇచ్చిండు అనమాట. ఇప్పుడైతే బాగున్నాడు. అందుకనే ఇక ఓ రెస్ట్ తీసుకోవాలి అని చెప్తే సరేలే ఇక నాకు కూడా తట్టుకోలేక ఈరోజు ఇంటికాడైతే ఉంటా అని ఒప్పుకున్నారనమాట. ఈరోజు అయితే చికెన్ తేవడానికి అయితే ఇక వెళ్ళాలి. మేమైతే కొంచెం పాపకి స్కూల్ లేదు కదా, కొంచెం ఒక 7కి అట్లా లేచింటాం అనమాట. కాఫీ కూడా తాగలేం ఇంకా, జస్ట్ ఫేస్ వాష్ ఒకటి చేసుకున్నా. కాఫీ కూడా తాగాలి. మీరందరూ కాఫీ తాగారని నాతో కూడా షేర్ చేసుకోండి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే చికెన్ చేయాలి. నేనైతే బిర్యానీ చేద్దాం అనుకున్నా, ఇక సండే చేద్దామని ఫిక్స్ అయ్యాను అనుకున్నా. మా వారు వచ్చేసి బిర్యానీ ఏం వద్దులే, ఇక నేను చికెన్ ఫ్రై చేస్తాను, చపాతీ చేసేసి అంటే సరేలే చపాతీ చేసేసి అన్నం కూడా పెట్టేయాలి. మా ఇంట్లో చపాతీ చేస్తే పక్కా అన్నం ఉండే ఉండాలి. అందుకని సరే ఇంకా చేసేది ఏముంది అంటే వెళ్ళి ఇక అంగడికి అయితే బయలుదేరాలి. ఇంకెంత దూరము వెళ్ళాల్సిన అవసరం లేదు. చికెన్ తినాలనుకుంటే టక్కుమని రెండే రెండు నిమిషాలు మన కళ్ళ ముందు ఉంటుంది. ఒకప్పుడు చికెన్ తినాలి అంటే ఆడుందా షాప్ ఆడుంది అని వెతుక్కుంటూ వెళ్ళాల్సి ఉంటుండే. బాబు అయితే ఏడుస్తున్నాడు అనమాట. ఇక వాడిని ఎత్తుకొని అట్లా బయటకు వచ్చాం.
మా వారు కొట్టుకు వెళ్ళాలి, పాప కూడా వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి రెడీ అవుతున్నారు. ముందరే మా ఇంటి ముందరే అనమాట, అందుకని చెప్పేసి ఎంత దూరమో వెళ్ళాల్సిన. బావ ఎందుకు ఏడుస్తున్నాడు అంటే నాన్నతో పాటు నేను కూడా వెళ్తాను కిందకి అని. మా చెట్టులో పూలు అయితే పూసేసాయి, రోజు పూస్తున్నాయి, ఇది ఒకే రోజు కాదు. అది చూసారా, నేను వెళ్తున్నాను రెడీగా ఉన్నారు. హాయ్ చెప్పండి అంటే మా వారు నేను చెప్పను అని ఇట్లా తలకాయ దించుకున్నారు. అట్లా ఉంటుంది జస్ట్. అంటే చూడండి ఇక్కడ చూడండి అంటే ఇక నెక్స్ట్ చూసేసారు అనమాట. పర్వాలేదు, anyway thank you so much అన్న. ఇదో అంగడికి అయితే వెళ్తున్నారనమాట. ఆ చొందు చివరి దాకా వెళ్ళి టమోటాలు ఉన్నాయా అని అడిగారు అనమాట. నేను చెప్తున్నా ఉన్నాయి ఉన్నాయి అంటే సరేలే అని చెప్పేసి వెళ్తున్నారనమాట. వెళ్ళేసి ఇక చికెన్ అయితే తీసుకొస్తారు. ఎంత దూరమో లేదు, ఇది కిందని ఇక ఫ్యాన్సీ స్టోర్ అని ప్రొవిజన్ స్టోర్ అన్నమాట ఇది. అంటే మనకు అన్నీ దొరుకుతాయి కదా, చిన్న చిన్నవి ఎట్లా తినేవి అట్లా అన్నీ ఉంటాయి కదా, చిల్లర అంగడి అంటారు కదా అది. <laughs> చిల్లర ముఖం దాన్న అనుకోకండి, చిల్లర కొట్టు అనమాట ఇది. అందుకు దాని పక్కనదే ఫిష్, అటు సైడ్ కొంచెం ముందుకు వెళ్తే మటన్ కొట్టు, ఇటు సైడ్ రైట్ సైడ్కి వస్తే లెఫ్ట్ సైడ్కి వస్తే అటు ఇటు పక్కన చికెన్ ఫిష్ అన్నీ ఉంటాయి. అట్లానే ఫ్యాన్సీ స్టోర్, అట్లానే బట్టల షాపు, అట్లానే గోల్డ్ షాపులు అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఎక్కడికి వెళ్ళి శ్రమ పడేది లేదు. ఇదైతే చికెన్ సెంటర్ అనమాట. ఇప్పుడు అక్కడి ఇంకా ఇక్కడికి రావాలి మా వారు. వచ్చేసి చికెన్ కొట్టించుకొని వచ్చేస్తారనమాట. ఎప్పుడు 100 రూపాయలు తెప్పిస్తుంటే కానీ ఈసారి ఒక హాఫ్ కిలో అయితే ఎక్కువ తినాం మేము, అయినా కూడా ఇక ఫ్రై చేసుకుంటే ఫ్రై అయితే తింటామన్నమాట. చికెన్ కర్రీ అయితే ఒక్కరు మా ఏలు కూడా పెట్టరు నేను తప్ప. ఇక్కడైతే పూల కొట్టు ఉందన్నమాట. పూలు, ఊదగడ్డలు, పసుపు కుంకుమ అన్నీ దొరుకుతాయి. అంటే ఇది మెయిన్ రోడ్ కాబట్టి మొత్తం అన్నీ దొరుకుతాయి. అదైతే ఫిష్ సెంటర్ అనమాట. అక్కడ ఒక బాక్స్లో వేశారు చూసారా, అవే ఫిషెస్ అన్నీ. ఇక సండే వస్తే అసలు ఒక్క నిమిషం తిరిగి అనమాట ఈ షాపులకి అన్నిటికీ అట్లా క్యూ కట్టింటారు. ఇక ఇప్పుడే మార్నింగ్ మార్నింగ్ కాబట్టి ఇక ఇక్కడ ఇట్లుంది. అందరూ రోడ్డు మీద వెళ్తే ఇక షాపింగ్ అయితే వెళ్తారు వస్తుంటారు, అట్లనే ఉంటుంది. మా చెట్లు అయితే పూలు అయితే పూస్తున్నాయి, రోజు పూస్తున్నాయి. ఈ మధ్య చలికాలం కదా, చలికాలం వస్తే పూస్తూనే ఉంటాయి, ఎండల కాలం వస్తే ఇక డౌట్ అనమాట ఎండకి. చలికాలంలో పూలు ఎక్కువ పూస్తాయి. చూసారా ఎంత బాగా మంచిగా ఉన్నాయో. ఇదైతే ఏ కల్మషం లేకోకుండా ఎంత మంచిగా ఉన్నాయన్నమాట. నైట్ మొత్తం వర్షం పడ్డదండి. మా చెట్లకి వర్షం వస్తే చాలు అదొక హ్యాపీనెస్లా ఫీల్ అవుతుంటాయి. అందుకని చెప్పేసి అవి వాటర్ అంతా వచ్చేసి ఇక్కడ ఆకుల మీద ఇట్లనే ఉంటాయి. అప్పుడు చిన్నప్పుడు ఇట్లా చెట్టు కిందకు పోయి నీళ్ళన్నీ ఇట్లా అనేవాళ్ళం, అవన్నీ గుర్తొస్తాయి అన్నమాట. ఎప్పుడైనా ఊరికి వెళ్తే ఇక ఇంకా ఇప్పుడు బాబు పుట్టేశాడు కాబట్టి బయటికి వెళ్ళొద్దు, అటు వెళ్ళొద్దు, చల్ల నీళ్ళు పెట్టుకోవద్దు, ఇలాంటి ఆచారాలు ఉండేవి. కానీ ఇప్పుడు బాబు పెద్దగా అయింది కాబట్టి ఇక మేము ఊరికి వెళ్తే మంచిగా ఇక నేను మా చిన్ననాటివన్నీ మీకు గుర్తు చేసి వీడియో కూడా చేస్తాను. ఎక్కువ మొగ్గులు అయితే ఎక్కువ పగిలినాయి మా చెట్లల్లో. నేనైతే ఇప్పుడు మా వారు అంగడికి వెళ్ళారు కాబట్టి ఈ వీడియో షూట్ చేసుకుంటున్నా, లేకోకుంటే ఇక వెళ్ళి రెడీ చేయాలి కదా, వంటలు ఇక ఎట్లుంటాయి ఇంట్లో చేయాలి కదా త్వర త్వరగా అన్నీ, అందుకని చెప్పేసి మొత్తం అన్నీ వన్ననే. రోజు రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఏంటి అని.
చికెన్ అయితే పట్టుకొచ్చేసారు అనమాట. ఇప్పుడైతే చేయాలి ఇక. ఇంకా వెళ్ళేసి చపాతీ పిండి అయితే కలిపి పెట్టన్నారు. నేనైతే చపాతీ పిండి తడపలే. వచ్చినప్పుడు ఇంకా వీడియో తీసుకుంటున్నామని కోప్పడుతున్నారు అనమాట నా మీద. పర్వాలేదు, ఎనీవే మా వారే కదా కోప్పడేది, ఎవరు కోప్పడలే కదా. అంటే అంత పెద్ద పెద్ద కోపాలు కాదు, చిన్న చిన్న కోపతాపాలు. ఇట్లా కేక్ బ్రెడ్ అయితే తెప్పిస్తాను ఎప్పుడైనా. నా కొడుకు అయితే అయ్యి అంటున్నా అనమాట. అట్లా ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు అనమాట నా కొడుకు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చిన్నగా అట్లా తుంచిస్తే వాడే తినేస్తాడు. దానికి ఒక బౌల్ కూడా వచ్చి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కేక్ రెసిపీ చేస్తే ఇట్లాంటివి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే నేను చపాతీ పిండి అయితే తడిపి పక్కన అయితే పెట్టేసాను. ఇక చికెన్కి అయితే రెడీ చేసేసి చికెన్ కూడా పెట్టేసాను అనమాట కర్రీకి. మా ఇంట్లో ఏదైనా కానీ రెండు మూడు రకాలు చేయాల్సిందే. అది కర్రీ నాకు, చపాతీ అన్నం అందరూ షేర్ చేసుకుంటాం అనమాట. ఫ్రై మాత్రం మా వారు నా కూతురుకే. కర్రీ ఎక్కువ వాళ్ళు ఇష్టపడరు, ఫ్రై అయితే బాగా ఇష్టపడతారు అనమాట. అందుకని ఇప్పుడైతే టిఫిన్ అయితే తినేసాం. టిఫిన్ అయితే తినేసి ఇట్లయితే నేను కర్రీ కూడా పెట్టేసాను అనమాట. త్వర త్వరగా చేసేస్తాను, మళ్ళీ ఇక కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా. సండే మా వారితో కొద్దిసేపు టైం స్పెండ్ చేయొచ్చు. ఎందుకంటే వీక్స్ మొత్తం జాబ్ చేసేసి డ్యూటీ చేసేసి వస్తారు. ఇక నేను కూడా ఆ పని ఈ పని చేసుకుంటుంటే వాళ్ళకు కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది. ఎప్పుడు పని చేసుకుంటుండే ఇంట్లో ఉన్నా కూడా కొద్దిసేపు కూడా మాట్లాడదు అన్నట్లు వస్తుంది. కాబట్టి నేను ఇక ఇంకా ఏ పనులు పెట్టుకోను అనమాట. సండే రోజు మా వారు ఇంటికాడ ఉంటే ఎన్ని పనులన్నా ఉన్ని మానుకొని వాళ్ళకి కొంచెం టైం కేటాయిస్తాను అనమాట. వాళ్ళ దగ్గర హ్యాపీగా ఉండాలి కదా. ఒక దొరికేదే ఎప్పుడో ఒక రోజు, అది కూడా మనం బిజీ బిజీగా అయిపోతే ఇక మనము వాళ్ళకి ఇంకా టైం ఎక్కడ ఇస్తున్నాం? వాళ్ళు మనతో హ్యాపీగా ఉండే టైమే ఉండకోకుండా ఇక వాళ్ళకు కూడా మైండ్ కొంచెం అట్లా డైవర్ట్ అయిపోయింది అట్లా అనిపిస్తుంది. కాబట్టి ఇక నాకు ఎన్ని పర్సనల్స్ పనులు ఎన్ని ఉన్నా కూడా మా వారు ఇంటికాడ ఉంటే ఆ పనులన్నీ మానుకొని మళ్ళీ హ్యాపీగా ఉండాలని అనుకుంటాం అనమాట. ఇంకా ఎక్కడికైనా బయట ప్లాన్ చేద్దాం అనుకున్నా కానీ ఒక 2 మంత్స్ ఇంకా ఒక్కటే వరుస పెట్టి డ్యూటీ ఓటీలు చేస్తూనే ఉన్నారు. సండే రెస్ట్ లేకుండా ఎక్కడికి ప్లాన్ అయితే చేయలేదు. మా వాడైతే చూపించమ్మో అంటున్నాడు అనమాట. చూపించేసాను. మా బావ అయితే చికెన్ తినిపించా వానికి, కబాబు అట్లా తినిపించాను కానీ ఎక్కువ కాదు, కొంచెం కొంచెం తినిపించాను. వానికి ఇప్పుడే ఏ దొడ్డినాడు ఎగ్గు పెట్టినా కూడా తూ అని ఉంచేస్తాడు. అట్లా ఆమ్లెట్ వేసి పెట్టినా, గుడ్డు ఎగ్గు ఉడకబెట్టించిన అట్లా తినడం లేదు. పర్వాలేదు, ఇంకా ఎప్పుడు తింటాడో ఎప్పుడు నేర్చుకుంటాడో తెలీదు. అదొక బాధ ఉంది మైండ్లో. ఎప్పుడైతే టిఫిన్ అయితే తినేసామన్నమాట. తినేసి ఇక ముందుకి కొంచెం బయట వర్క్ ఉండే, ఆ వర్క్ కూడా ఈరోజు పోస్ట్ పోన్ చేసుకున్నాము. ఎందుకంటే నేను ఒక మైండ్ సెట్తో ఉండింటి ఏదైనా కానీ అని, కానీ అది కూడా అన్ని క్యాన్సల్. మా వారు ఉంటే ఇక ఇంకొక లోకం లేదన్నట్టు ఉండాలన్నమాట. చూసారా, ఇక ఫ్రై అయితే చేసేసారనమాట. హెమ్మి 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 ఫ్రై. స్మెల్ అయితే ఇంటి నిండా అదిరిపోయిందనమాట. ఇక నా కూతురుకైతే ఎంత హ్యాపీగా, నాకైతే అంతగా ఇష్టపడను నేను, కర్రీ ఎక్కువ ఇష్టపడతా కానీ మా వారికి కర్రీ అంటే అస్సలు నచ్చదన్నమాట. ఇగో ఇట్లా చేసిస్తే ఇందులోకి రైస్ వేసుకొని ఇందులోకి చపాతీ వేసుకొని తినేస్తారు, అంత నచ్చుతుంది అనమాట.
ఈ ప్రాసెస్ మొత్తం నెక్స్ట్ నేను చూస్తా, త్వరలో ఎప్పుడైనా చూస్తా. ఎప్పుడైతే బాబు చిన్నగా ఉన్నాడు కాబట్టి ఇక వాడిని ఎత్తుకొని ఎక్కడికక్కడ వెళ్ళలేను కాబట్టి ఇక వాళ్ళు కుక్ చేస్తుంటే బాబు ఏడుస్తుంటాడు, అందుకని నేను ఎక్కువ తీసుకోలేను. దీంట్లోకి అయితే కాంబినేషన్ చపాతి. చూసారా, మా పాప వీడియో తీయమంటే ఇలా తీసేసింది. పర్వాలేదు, ఏం చెయ్యాలి, పిల్లలు అలానే ఉంటారు కాబట్టి. మా వారైతే చపాతీ వేసుకొని ఇదైతే వేసుకొని ఒక నిమ్మకాయ అయితే ఆ లెమన్ అయితే జ్యూస్ అయితే వేసుకున్నారు. నేనైతే చూసారా, ఇది నా డిష్ అనమాట, చికెన్ కర్రీ చపాతీ. మా వారు వచ్చేసి ఫ్రై అండ్ చపాతీ వేసుకున్నారు. అన్నం అయితే తినేసామన్నమాట. అట్లా బయటకు వచ్చానో లేదో ఈ అందంగా కనిపించే రోజాని చూస్తే అస్సలు వదలబుద్ధి కావడం లేదు. ఒక్కరోజు పూసి ఒకటే రోజు ఊపిరి, ఒకటే రోజు ఊపిరి పోసుకొని చనిపోయే పువ్వు ఎంత కళకళలాడుతూ ఏ కష్టం లేకోకుండా అంత మంచిగా ఉంది కదా. ఏదో అట్లా మన జీవితం కూడా అట్లనే అంధకారంగా మారుతుంది, కానీ కొన్ని కొన్ని క్షణాల్లో దానికి అర్థమే లేకోకుండా అయిపోతుంది కదా. ఇట్లా ఆలోచిస్తే కొన్ని కొన్ని అట్లా బాధేస్తుంది అనమాట. ఎనీవే, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you so much. Video end వరకు స్కిప్ చేసి thank you.